కర్నూలు జిల్లా కోసిగిలో టీడీపీ సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి పల్లెపాడు రామిరెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిక్కారెడ్డి వర్గీయులపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ ఎలక్షన్లో తిక్కారెడ్డి వర్గీయులు మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి వెనుక ప్రచారంలో తిరగలేదని వారు అన్నారు. ఎలక్షన్ రోజు వైసీపీకి ఓటు వేయమని ఇదే తిక్కారెడ్డి వర్గీయులు ఓటర్లకు చెప్పడం జరిగిందని వారు ఆరోపించారు. తిక్కారెడ్డి జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నారు. రాఘవేంద్రారెడ్డి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డిని కాదని తిక్కారెడ్డి వర్గీయులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని వారు అన్నారు. తిక్కారెడ్డి వర్గీయులు నిన్నటి రోజున అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని పోవడం లేదని మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడాలి తప్ప ఇష్టారాజ్యంగా పార్టీ కార్యకలాపాలు చేయడం మంచి పద్ధతి కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ పార్టీ సమావేశానికి అందరికీ నమస్కారము. తెలుగుదేశం పార్టీ అనేది
నిన్న కోసి గ్రామంలో జరిగిన సంఘటన గురించి
కానీ ఇది పంచేది ఇవన్నీ చేసేది ఒక పనికి లేని టీంని రెడీ చేసి పెట్టినాడు తిక్కారెడ్డి గారు ఇక్కడ. ఆ తిక్కారెడ్డి టీం
ఆశయాల మేరకు పార్టీని శిరస వంచి కూడా తెలుగుదేశం పార్టీకే ఓటేసాం. కానీ మీలాగా 2024
ఎన్నోసార్లు చెప్పినాం, నిదానంగా ఉండండి, కొట్లాడలొద్దు, పార్టీ గెలిపించుకోవాలని కష్టపడ్డాం. కానీ మీరు ఆయుధం చేయలేదు. మీరే చేసింటే. నిన్న కోసి గ్రామంలో జరిగిన సంఘటన గురించి మన భరద్వాజ శెట్టి భరత్ గారు ఎస్సీ కాలనీలో ఒక్కరే ఒంటరిగా పోయి కార్యక్రమం పెన్షన్ల పండుగ కార్యక్రమం జరిపినారు. కనీసం సీనియర్లైనా మేము పార్టీ వారు ఉన్నాము, మాకు కూడా ఇన్ఫర్మేషన్ అందలేదు. కావలసి ఎస్సీలు బీసీలు అని రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టే ఉద్దేశంతో అదే ప్రత్యేకంగా ఎస్సీ కాలనీలో పోయి ఈ కార్యక్రమం జరపడం ముఖ్య ఉద్దేశం ఏమిటి? నువ్వైతే వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షుడు అంటారు, మళ్ళీ నీ ఇంటి దగ్గర జరుపుకోవచ్చు కదా, ఏ ఉద్దేశంతో నువ్వు జరుపుకోలేదు? ఇంకోటి, ఎలక్షన్ క్యాన్వాస్ అప్పటి నుండి, ఎలక్షన్ జరిగినప్పటి నుండి సాఫీగా ప్రశాంతంగా కోసిగి చరిత్రలో ఎన్నడూ జరిగిన విధంగా ఎలక్షన్ జరుపుకున్నాము. గలాట్లు జరపకుండా గలాట్లు ఎక్కడ జరగలేదు. కానీ ఈరోజు నువ్వు చిన్న పిల్లోడు, వయసులో నీకు అనుభవం తక్కువ, కానీ ఈరోజు వాల్మీకులు కులము బంధువులు అని ఈరోజు నువ్వు రెచ్చగొట్టే మాటలు మానుకో. నీవెంత, నీ వయసు ఎంత, నీకు అనుభవం తక్కువ. నేను ప్రధానంగా హెచ్చరిస్తున్నా, నీకు తెలీదు రాజకీయం అనేది. ఎవరో మాటలని రెచ్చగొట్టి మాట్లాడితే జీవితంలో ఎదగలేని దెబ్బతింటావు నువ్వు. పోనీ అదే కులాలు బీసీలు వాల్మీకులు బంధువులు అనుకుంటే ఆ రోజు 2001లో నన్ను ఏకగ్రీవంగా జెడ్పీసీ మెంబర్గా గెలిపించారు ఈ పల్లిపాడు బ్రదర్స్. ఆ రోజు అనుకుంటే వాల్మీకులను గెలిపించేవారు కదా. అదెందుకు నాయన, మీ పెదనాయన ఉన్నారు కదా ఆదినారాయణ శెట్టి దండి గారు, ఆ రోజు ఆయన కూడా సొసైటీ మెంబర్ గెలిపించారు. మన ఎలక్షన్లో మన ఎస్సీ కమ్యూనిటీ నుంచి సర్పంచ్గా సొట్టయ్య గారు వాళ్ళ భార్యను కూడా మనము పోటీకి పెట్టించాము. ఇక్కడ కులాలు మతాలు ఏమీ ఉండవు. పార్టీ అధిష్టానం మేరకు అందరూ కార్యకర్తలు మేమంతా కష్టపడి అహోరాత్రులు కష్టపడ్డాము. ఈరోజు 2014లో అయితే ఆ రోజు ఒక్క బీ ఫారం తీసుకొని తిక్కారెడ్డి గారు మా దగ్గరకు వస్తే పార్టీ ఆదేశాలు శిరసావహించి ప్రతి నాయకుడు కార్యకర్త ఆ రోజు ఆయన గెలుపు కోసం కష్టపడ్డాం. నువ్వు ఒకటేం కష్టపడలేదు 2014లో అయితేనేమి, 2019లో అయితేనేమి. ఈరోజు కూడా అదే విధంగా అధిష్టానం చంద్రబాబు సార్ గారు రాఘవేంద్ర రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. మేము కూడా అధిష్టాన ఆదేశాలు శిరసావహించి అహోరాత్రులు కష్టపడ్డాం. గెలుపుకోవడం తర్వాత ప్రజా తీర్పు గౌరవిస్తున్నాం అయినా కూడా. కానీ ఈరోజు ఎలక్షన్ రోజు మీరంతా మీ గ్రూప్ అయితేనేమి, మీ బ్యాచ్ అయితేనేమి పార్టీ కష్టపడి చేసిందేమి లేదు. అయ్యగారు ఈరోజు మాట్లాడుతున్నాను, ఎలక్షన్ రోజు పోలింగ్ బూత్ దగ్గర ఒక బూత్ కానీ వచ్చావా, క్యాన్వాసింగ్ కన్నా తిరిగావా? ఆ రోజు ఏం దుప్పటి కప్పుకొని పండుకున్నావు ఆ రోజు నువ్వు? దీనికి నేను సమాధానం అడుగుతున్నా పత్రికా ముఖంగా. కానీ నువ్వు ఎక్కడ పండుకున్నావు మళ్ళా రావాలి ఆ రోజు. ఈ రోజు పార్టీ గెలిచింది కాబట్టి ఈ రోజు పండుగ చేసుకుని వస్తావు. అదే పార్టీకి అధికారం లేకుండా నువ్వు ఎక్కడ ఉండేవాడు అని సభాముఖంగా కూడా ఈ పత్రికా ముఖంగా కూడా నేను నిన్ను క్వశ్చన్ చేస్తున్నా. ఇకపోతే రాఘవేంద్ర రెడ్డి గారు నువ్వు కోసిగిలో ఉన్నావో లేదో నాకు తెలియదు, కానీ ఓ తర్వాత ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత ఇది అయ్యప్ప స్వామి గుడి దేవాలయంలో మన అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారు కార్యకర్తలకు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో సమీక్ష సమావేశం నిర్వహించి ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా, అర్ధరాత్రి కానీ అహోరాత్రులు కానీ గెలిచినా ఓడినా నేను ఓడినా బాగలేదు, మీకోసం కష్టపడి పనిచేస్తా, అర్ధరాత్రి నా ఇంటికి వచ్చినా కూడా తలుపు తీస్తా అని మాకు కార్యకర్తలకి అందరికీ భరోసా ఇచ్చాడు. కానీ నువ్వేమంటున్నావు ఈరోజు? ఎక్కడ పోయినాడో రాలేదు సమీక్ష సమావేశంలో అన్నాడు, సమీక్షించాడు, ప్రతి కార్యకర్తకు అండగా ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇవన్నీ కల్లెబల్లి మాటలు మాట్లాడొద్దు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా తెలుసుకో, కోసిగి ప్రశాంతంగా ఉంది, ఎప్పుడు లేని విధంగా ఈరోజు ప్రశాంతంగా ఉంది. కాబట్టి దాన్ని ఈ విధంగా కొనసాగించాలని కోరుతున్నా. ఇకపోతే నన్ను ఎలక్షన్లు ఎవరు పిల్లలేదు, అందరూ కలుపుకోవాలి అంటావు. ఇదే రామిరెడ్డి గారు మీ ఇంటికి 2 సార్లు వచ్చారు, రాజేంద్ర రెడ్డి గారు 2 సార్లు నీ ఇంటికి వచ్చారు, తర్వాత రావిని శర్మ టీం 2 సార్లు వచ్చింది. అయినా నువ్వు స్పందించావా? ఎలక్షన్లో వచ్చినావా? క్యాంపెయినింగ్కి వచ్చినావా? అదే మురళి రెడ్డి గారు ఎలక్షన్ రోజు ఒక అర్ధరాత్రి ముందు ఒక హాఫ్ అన్ అవర్ మీతో మాట్లాడినారు, సాక్షిదారులు మాతో ఉన్నాయి, బయట పెడతా, ఖచ్చితంగా బయట పెడతా, సభాముఖంగా నువ్వు ఎక్కడైనా కానీ చర్చకు రానని సిద్ధం. ఇకపోతే అదేవిధంగా నువ్వు మా అభ్యర్థికి ఎంత ప్యాకేజ్ అడిగాయా, నువ్వు ఎంత డబ్బులు అడిగినావు, అన్ని తెలుసు ప్రజలకి, కార్యకర్తలు తెలుసు. నీ వెనక తిరిగే వాళ్ళకి తెలియదేమో కానీ మా కార్యకర్తలకు మా నాయకులకు అందరికీ తెలుసు. ఇంకో విషయం, పార్టీ ప్రతి క్షణం ఎలక్షన్ అప్పటి నుంచి ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ అయిన తర్వాత పార్టీ పార్టీ కూడా నివేదికలు తెప్పించుకుంది. పార్టీ కోసం కష్టపడింది ఎవరు, ఎవరు కష్టపడలేదు అని పార్టీ దగ్గర స్పష్టంగా ఉన్నాయి. నువ్వు అధిష్టానానికి తెలుపాల్సిన అవసరం లేదు. నీవంతా నీవే పార్టీ అనుకోవచ్చు, అందరి మీద, నీ మీద, నా మీద, ప్రతి నాయకుల మీద దృష్టి పెట్టింది పార్టీ. ఎవరు కష్టపడి పనిచేశారు, ఎవరు కష్టపడి పనిచేయలేదని. కాబట్టి ఈ మాటలు మానుకో. నువ్వేం తెలియదు అనుకున్నామో, నువ్వేమంటే చిన్న పిల్లోడు, నా చేతిలో అధికారం ఉండాలా, కోసిగిలో నా మీద నడాలా అనుకోవడం పొరపాటు నీది.
మేము పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ కోసం అహోరాత్రులు కష్టపడినాం. అన్ని కులాలు, సుట్ట అయితేనేమి, ఇక్కడ సుబ్రహ్మరాజు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, నర్సిరెడ్డి అయితేనేమి, ఆయన అయితేనేమి, ముస్లిం అయితేనేమి, మా ఉప్పర కమ్యూనిటీ అయితేనేమి, మా బీజేపీ వాళ్ళు అయితేనేమి, ఎన్డీఏ వాళ్ళు అయితేనేమి, కలందర్ అయితేనేమి, అన్ని కులాలు కష్టపడి పోరాడం. నువ్వు ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టడం తప్పు. కాబట్టి నేను నీకు హెచ్చరిస్తున్నా, నీవు మా అభ్యర్థితో ప్యాకేజీ కోసం డిమాండ్ చేయలేదంటే రా, రేపు ఉదయం రా, మీ కులదైవం వాసవి మాత ముందు ప్రమాణం చేయి, నేను మా కులదైవం చౌడేశ్వరి ముందు ప్రమాణం చేస్తా. లేదంటే రేపు పొద్దున్న ఎల్లమ్మ గుడి దగ్గర 10 గంటలకు నేను వస్తా, నీ పిల్లలు పిలిచిరా నేను వస్తా. నువ్వు డబ్బు అడగలేదు, క్యాండిడేట్కి డిమాండ్ చేయలేదు అంటే నేను వస్తా. రేపు 10 గంటలకు ఎల్లమ్మ దేవాలయం దగ్గరకు నేను వచ్చి నిలబడతా, నేను చెయ్యెత్తి ప్రమాణం చేస్తా. దీనికి నువ్వు సిద్ధమా అని ఇప్పుడు నీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకా ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి. ఆ రోజు ఏం డిమాండ్ చేసిన అభ్యర్థికి పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ ఉండాలా, ఎంఆర్ఓ నేను చెప్పినట్లు వినాలా, ఎండో నేను చెప్పినట్లు వినాలా. ఏమయ్యా రాజ్యము అంటే? రాజ్యం నీ చేతిలో పెడితే కులం రాదు, వాల్మీకులు రారు, బంధువులు లేదు, మొత్తం నువ్వే ఉండాలా? ఏమి ధర్మమా? తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నీ విచక్షణ, నీ బుద్ధికి, నీ జ్ఞానంకి విడిచిపెడుతున్నా. అందులో నువ్వు విద్యావంతుడు, పెద్ద కులస్తులు, చదువుకున్నవాడు, కానీ ఎట్లుండాలో మనం 10 మందికి ఉపదేశం చేయాలా తెలుగున్న వాళ్ళు పిలిచి. అటువంటిది నువ్వు రెచ్చగొట్టి కోసి నాశనం చేయాలనుకుంటే నీ తరం కాదు ఇది, దెబ్బతింటావు నాయనా, దెబ్బతింటావు అని హెచ్చరిస్తున్నా.
చంద్రబాబు నాయుడు ఫోటో పగలగొట్టడానికేసి సొట్టాయి పగలగొట్టనేది బయట ప్రెస్ మీటింగ్ ఇచ్చినారు. అది మేము ఎందుకు పగలగొడతామే? తెలుగుదేశం పార్టీలో పుట్టి పెరిగేసి ఎన్ రామారావు తన్నెల్లి, మోహన్ రెడ్డి తన్నెల్లి, చంద్రబాబు నాయుడు తన్నెల్లి, బాలనాగిరెడ్డి తన్నెల్లి, తిక్కారెడ్డి తన్నెల్లి సేవ చేసి, రాఘవేంద్ర రెడ్డి తన్ని సేవ చేసి చంద్రబాబు ఫోటో మేము ఎట్లా పగలగొడతాము? దాన్ని పగలగొట్టిండేది వాడు దాదీదా, వాడు విలేకరి మారప్ప, వాడు ఎంటీసీ నంబర్ గాడు భారత దీన్ని పగలగొట్టిండేది.
ఇక్కడ భరద్వాజ్ శెట్టి ఆర్యవైశ్య కులానికి సంబంధించిన వ్యక్తి. ఆయన్ని మళ్ళా ఏ విధంగా నన్ను మాట్లాడాలో తెలియట్లేదు, కానీ పెద్ద కులస్తుడు అయినా గౌరవిస్తాను. భరద్వాజ్ శెట్టి, ఇది లాస్ట్, అదే ఫస్ట్ వార్నింగ్ కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే నీవు రీసెంట్గా నాకు తెలిసి 2021 డిసెంబర్ మాసంలోనే వచ్చావు, కానీ నేను ఇక్కడ 1983 ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఉన్నాము. మీ తిక్కారెడ్డి గారు 2014కు ముందు కాంగ్రెస్ నుంచి వచ్చిన అభ్యర్థి ఆయన కూడా అయినా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీని శిరస వంచి కూడా తెలుగుదేశం పార్టీకే ఓటేశాం. కానీ నీలాగా 2024లో మొన్న 117 బూత్ దగ్గర, కుమ్మరిగారి స్కూల్ దగ్గర, నువ్వు స్కూల్ వెనక ఉండి 117 బూత్ దగ్గర నీవు కానీ లేదా నీ పక్కన ఉన్న హనుమంతుడు కానీ నేను కళ్ళారుగా వినింది, నేను నీకు వార్నింగ్ ఇచ్చి కూడా పోయినా. ఆ రోజు 117 దగ్గర ఫ్యాన్ కోటేయండి అన్నావు అంటే మీ తిక్కారెడ్డి గారు సంకేతం పంపించారనే కదా మీరు. కాబట్టి మీరు చెప్పింది తిక్కారెడ్డి వెనక ఉన్న వాళ్ళ వర్గము మొత్తము వైసీపీకి ఓటేయమని చెప్పారు, అయినా భరించాము. ఓటమి ఎరిగినా కూడా మా అభ్యర్థి పోనీలే, ఒకసారి అవకాశం ఇద్దాము, అందరూ మన వాళ్ళే, మన పార్టీనే కప్పుకున్నారు కాబట్టి అది ఎక్కడో రాంగ్ సంకేతం జరిగింది, దాన్ని మనసులో పెట్టుకోవద్దండి, వదిలేయండి, అందరూ మన వాళ్ళని ఒక సంకేతం పంపించాడు రాఘవేంద్ర రెడ్డి. అందుకోసమే ఈరోజు ఇంత ఓపికగా ఉన్నాము. లేకపోతే మీరు వైసీపీకి ఓటేయమన్న అభ్యర్థులకి కార్యకర్తలకి ప్రబలగాలు పలికి ఈరోజు మీరు తెలుగుదేశం కార్యకర్తలు ఎలా అవుతారయ్యా మీరు? నాకు అర్థం కావట్లా. కానీ మీరు పని చేయకపోగా మొన్న 13 ఎలక్షన్ నాడు మీరందరూ వైసీపీకి ఓటేయండి అని అంటే బాలనారెడ్డికి అమ్ముడుపోయారా, లేదా మీ తిక్కారెడ్డి గారు మొన్న ఆదేశాలు డబ్బులు తీసుకుని కుమ్మక్కలాడినారా? మీరు ఈరోజు పింఛన్ల పండుగకి ఎలా మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవుతున్నారు? ఈరోజు ఇక్కడ ఉన్న ఐదారుగురు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇక్కడ కోసిగిలో సార్సారికి కులము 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 బాయలు బాయలు అన్నారు. ఏమయ్యా, ఇక్కడ ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు, ఇక్కడ ఎస్టీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంతమంది బోయల సమక్షంలో అందరూ కలిసికట్టుగా సామరస్యంగా ఎలక్షన్ జరిపితే మీరు కులం బోయ కులాన్ని ఎగతాళి చేసి మాట్లాడతావా? భరద్వాజ్ శెట్టి ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు. ఇంకొకసారి కుల ప్రస్తావన తెచ్చావంటే తర్వాత పరిణామం చాలా సీవియర్గా ఉంటుందని కూడా ఈ సభాముఖంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
జరిగిన సంఘటన పింఛన్ల పంపణలో ఇది ఎవరికి ఇది ఉంటుందంటే పార్టీకి కష్టపడి పనిచేసి చంద్రబాబుకి రాఘవేంద్ర రెడ్డికి ఎవరు పనిచేశారో వాళ్ళకే సాధ్యం. కానీ ఇది పనిచేది ఇవన్నీ చేసేది ఒక పనికి లేని టీంని రెడీ చేసి పెట్టినాడు తిక్కారెడ్డి గారి ఇక్కడ. ఆ తిక్కారెడ్డి టీంకి పింఛన్లు పంచేది కానీ ఇంకోటి ఏదన్నా సాలిబు కానీ స్టోరాలు కానీ అడిగేదానికి వాళ్ళకి ఎక్కడా అధికారం లేదు. ఇక్కడ పార్టీకి పనిచేసి రాఘవేంద్ర రెడ్డికి కానీ చంద్రబాబు నాయుడు కానీ పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళకే ఇవన్నీ పంచేదానికి చెల్లుబాటు ఉండదు. కానీ వీళ్ళకి ఇవన్నీ నాటకాలు చేసి మేము అది ఇదని చెప్తున్నారు. ఒక్క పొద్దున్న పోలింగ్ స్టార్ట్ అయిన సాయంత్రం వరకు బాలనారెడ్డి గారికి ఓటేసి కాసి ఈ తిక్కారెడ్డి టీము ఫ్యాన్కి వెళ్ళాలని కాసి మొత్తం చెప్పి కాసి అంతా ఇట్లా చేసి రాఘవేంద్ర రెడ్డి గారిని ఓడగొట్టారా. నిన్న జరిగిన మూడో వార్డులన సొట్టయ్య ఏదో అది మా సీఎం గారు చంద్రబాబు ఫోటోని పగలగొట్టి అది చేశారా ఇది చేశారా, ఇక్కడ భారత్ శెట్టి ఆ వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కాసి కానీ నిన్న అనడం జరిగింది. నీవు పార్టీ హైకమాండ్ దృష్టికి పోతే మామేం చేసామా మీరేం చేశారా చెప్తే మిమ్మల్ని అప్పుడే ఇమ్మీడియట్గా మీ తిక్కారెడ్డి టీంని పార్టీ నుంచి దూరం పెడతారు, రాఘవేంద్ర రెడ్డి టీంని దూరం పెడతారో అది మీకు అది అర్థమవుతుంది. రేపో మాపో మా లీడర్లు కానీ చంద్రబాబు పిలిపిస్తున్నాడు, మా దగ్గర లిస్ట్ కానీ ఉండదు, కనబోయి వాళ్ళ దృష్టికి కానీ ఇస్తున్నారు. మీరు ఇవన్నీ లేని లేనివి చేస్తే ఎవరు నెచ్చరు.
మీకు అసలు మీకు అనుమతి ఇక్కడ పింఛన్లకు కానీ అవుట్లకు కానీ అడ్డం దమ్మని మీ తిక్కారెడ్డి గారి ఈ రొంకులు పెట్టేది మంచి పద్ధతి కాదు. అదే మరి లేడీస్ కానీ వచ్చి ఎవరు ఆవిడ రూతమ్మ, నరసమ్మ, వీళ్ళంతా శకుంతలమ్మ, సర్వజమ్మ వీళ్ళంతా కలిసి ఇవన్నీ ఆఫీసులు దోసుకొని తిని ఒక్కో గొర్రెలు అంటే ఏమి, ఎనుమలు అంటే ఏమి, బ్యాంకులు అంటే ఏమి, స్టేట్ బ్యాంక్కి వాళ్ళంటే చాలా ఇది ఉండదు. అక్కడ స్టేట్ బ్యాంక్ పోతే మేనేజర్లు వాళ్ళని మొక్కే పరిస్థితి ఉండదు. అంత అన్యాయం చేసినారు. ఎక్కడ చూసినా దోసుకొని తిని తిక్కారెడ్డికి ఉద్దురు మాటలు చెప్పి ఇవన్నీ అలవాటు పడిపోయింది. ఈ తిక్కారెడ్డి టీంకి సిగ్గుంటే ఇవన్నిటికి దాగూడదని కానీ నన్ను హెచ్చరిస్తున్నాను. మీకు ఏదన్నా ఉంటే మీ నాయకుని దగ్గర బాలనాయుడు కోటేశారా, బాలనాయుడు కాడ పోయి అడగాలి. కానీ మీరు ఇక్కడ అసలు చంద్రబాబు అభివృద్ధిని మీకు అడిగేదానికి ఎవరు హక్కు లేదు.